వదినా పనైందా వదినా? ఏమిటో నిన్ను వారం రోజులు చూడకపోతే ఏం తోచినట్లేదు వదినా. ఊరెళ్ళొచ్చాం కదా, మళ్ళీ నిన్ను చూస్తే గానీ నాకు మనశ్శాంతి లేదు. ఏమిటి ఆరాల కోసం అంటావా? మళ్ళీ పంకజం ఆరాలు అడిగిందంటావు. ఎందుకమ్మా ఆరాల కోసం కాదు వదినా, నిన్ను చూద్దామని వచ్చాను. ఏమిటి హాల్లో కొత్త టీవీ ఉంది, ఎప్పుడు కొన్నారేమిటి? ఆహా, నిన్న కొన్నారా? ఎంత అయింది? ముప్పై వేలయిందా? పర్వాలేదే, ఈ మధ్య అన్నయ్య గారికి బోనస్లు గీనస్లు వస్తున్నట్టున్నాయి. మీకేంటమ్మా చక్కగా టీవీలు వాషింగ్ మిషన్లు అన్నీ కొనుక్కుంటారు. ఏదోలేమ్మా, మేము మీ అంత ఉన్నవాళ్ళం కాదు. ఆ పొద్దున్నే వద్దాం అనుకున్నాను వదినా. పొద్దున ఇవాళ మీ అన్నయ్య గారు నేను బయటికి వెళ్ళొచ్చు. ఆ ఎక్కడికోలే వదినా, ఇక్కడ వరకే. ఏదో స్థలం అమ్మకానికి ఉందంటే కొని పడేస్తే ఉంటుంది కదా అని వెళ్ళాం వదినా. ఏదో మీ అంత కాదులే వదినా. అదే స్థలమా? ఏదోలే వదినా, ఒక నాలుగు సెంట్లు ఐదు సెంట్లు అనుకుంటుందినా. ఆ వివరాలన్నీ నాకెందుకు గానీ మీ అన్నయ్య గారు నాకు చెప్పకుండా ఏం చెయ్యరనుకో. మీ అంత ఉన్నవాళ్ళం కాదులే వదినా, మీరేమో ముప్పై వేలు పెట్టి టీవీ కొన్నారాయే, నాకెందుకులేమ్మా ఈ ఆరాలన్నీ. ఏదో ఆ స్థలం చూసొద్దామని వెళ్ళాం. ఆ ఆల్మోస్ట్ ఖాయం అయినట్టే వదినా. ఆ వచ్చేటప్పుడు అలా హోటల్లో లంచ్ చేసేసి వచ్చాం వదినా. సరే మరి ఉంటాను వదినా, ఏదో మీ టీవీ చూడటానికి వచ్చానని అనుకునేవు, ఊరికే నిన్ను చూడాలని వచ్చాను.